మరలా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే జగన్మోహన్ రెడ్డి గారు అందించిన సంక్షేమం అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ ప్రపంచం ముందు అవి తీరుతుందే ఇది తథ్యం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి అయి తీరుతారు తొమ్మిదో తారీఖున విశాఖపట్నంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఓటమి ఏ విధంగా అయితే పగటి కళందో అది పగటి కళలు కానీ ఏదైతే కుట్రలతో కుయుక్తులతో ఓటమి కట్టించాలనేటువంటి వారు చేసినటువంటి విఫల ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో సానుకూలంగా రాదు ఓడిపోతారు జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో చావు దెబ్బలు తింటారని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తాను ముఖ్యంగా సర్వేలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అంతకు మించినటువంటి ఫలితాలు వస్తాయని జగన్మోహన్ రెడ్డి గారు పోలింగ్ అయిన తర్వాత చెప్పారు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు కుటుంబాలు అంతగా నిలబడతాయని ఖచ్చితంగా ఫ్యాన్ ప్రబంధనం సృష్టించి తీరుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు సర్వే కూడా అవే చెప్తా ఉన్నాయి మరొక ముప్పై ఆరు గంటల్లో ప్రపంచం ప్రపంచో ఈ రాష్ట్రంలో అందరు కూడా చూస్తారు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి తీరుతారు ఈ ఎన్నికల ఫలితాల తరువాత కొన్ని పార్టీలు తెలంగాణకే పరిమితమోను తే కూడా తెలియజేస్తాను